నమస్తే, welcome to six nine T V న్యూస్కి స్వాగతం. నేను రాణి. మనతో పాటు అయితే శ్రీరామ్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమం కాలం నుంచి కూడా ఇప్పటి వరకు మీరు జేఏసీ ప్రెసిడెంట్గా ఉన్నారు కదా. సో గద్దర్ పైన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి వ్యాఖ్యలు మీరు ఎలా, వాళ్ళు చేశారు కదా వ్యాఖ్యలు, దానికి ఎలా మీరు స్పందిస్తారు సార్?
నిజానికి మేడం ఇది చాలా దురదృష్టకరమైనటువంటి వ్యాఖ్యలు. అంటే ఒక సందర్భం, ఒక దురదృష్టకరమైన సందర్భం వచ్చింది. ఏంటనంటే రాష్ట్రంలో పద్మ అవార్డులు తక్కువగా వచ్చింది అనేది ఒక చర్చ. ఆ చర్చ విషయంలో మాట్లాడే సందర్భంలో చేసినటువంటి వ్యాఖ్యలు అవి. నిజానికి ఏంటంటే అది గద్దర్ గారు ఏంటనంటే, గద్దర్ గారు తెలంగాణలో సాంస్కృతిక విప్లవం, అలాగే గద్దర్ గారు తెలంగాణలో ఒక తెలంగాణ ప్రజల ఉనికికి ఒక సాహిత్య విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి ఒక రథసారథి. ఎంత లేదన్నా సరే తెలంగాణ ప్రజలందరి, ఎందుకంటే తెలంగాణ అంతా గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక రకమైనటువంటి వాతావరణం. ఈ వాతావరణానికి సంబంధించినటువంటి వాళ్ళకి వాళ్ళలో ఒక చైతన్యాన్ని రగిలించి చైతన్య రథ చైతన్య చైతన్యాన్ని నడిపించినటువంటి వ్యక్తి గద్దర్గా చెప్పుకోవచ్చు. ఆయన పాటల ద్వారా కానీ ఏమైనా. గద్దర్ గారికి ఏదైనా అవార్డు ఇవ్వాలి అని అంటే నిజానికి ఒకప్పుడు గద్దర్ గారే రాజ్యానికి సంబంధించిన ఏవి తీసుకోననే ఉద్దేశంతో ఉన్నారు. చివరిలో భారత రాజ్యాంగాన్ని అంగీకరించారు. బాబాసాహెబ్ గారు, అంబేద్కర్ గారి ఆలోచనల ప్రకారం ముందు నడిచారు, ఓటు కూడా వేశారు. ప్రభుత్వాలు ఏదైనా పదవులు ఇవ్వాలి అని అనుకున్నప్పుడు పాస్ట్ ఏంటి ప్రజెంట్ ఏంటి అనేది ఆలోచించకుండా ఏం ఆలోచించాలంటే ప్రజలకి ఇతని ద్వారా ఏం మేలు జరిగింది, ఆయన సాంస్కృతిక ఉద్యమం తీసుకొచ్చిన దాంట్లో జానపద కళలలో కానీ, ఆయన సాంస్కృతిక ఈ పాటలు కానివ్వచ్చు, ఆయన మాటలు డాన్సులు కానివ్వచ్చు, ఇవన్నీ ఒక సాంస్కృతికమైన విప్లవాన్ని తీసుకొచ్చినాయి.
అవును అవును
ఈ విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తిని ఆ కోణంలోనే ఆలోచన చేయాలి అతన్ని. అంతేకాకుండా ఈయన ఒక విప్లవాన్ని సాంస్కృ ఈ విప్లవం అంటే మరి వేరే విధంగా అనుకోవద్దు, సాంస్కృతిక విప్లవం తెలంగాణలో ఉన్న మట్టి జీవుల్ని బుద్ధిజీవులుగా మార్చి చైతన్యవంతులుగా మార్చి ముందుకు నడిపించినంతవరకే తీసుకోవాలి.
అవును
అలాగే జానపద కళల్లో అతను చేసిన కృషి, తర్వాత తెలంగాణ ఉద్యమంలో ఆయన పాడిన పాటలు ప్రజాస్వామ్య పద్ధతిలో తెలంగాణను సాధించుకునేందుకు ముందుకు తీసుకెళ్ళి
ఓకే
ముందుకు తీసుకెళ్ళి ప్రజలందరినీ ప్రజాస్వామ్య పద్ధతిలో.
అవును
కాబట్టి దాన్ని మనము అలాంటి ఒక మహోద్యమం నడవటానికి ఒక రకమైనటువంటి ఉత్ప్రేరకం ఉత్ప్రేరకంగా అంటే ఇన్స్పిరేషన్గా నడిచినటువంటి వ్యక్తిగా మనం తీసుకోవాలి.
అవును
అలా తీసుకొని ఆయన చేసిన సేవల్ని అవార్డులు ఇవ్వాలని ఆలోచన చేస్తే అలా చేయాలి. ఇక్కడ అలా జరగకపోగా దురదృష్టవశాత్తు కొంచెం నెగిటివ్గా మాట్లాడిన సందర్భం జరిగింది. దీనివల్ల ఏంటంటే మనం కిషన్ రెడ్డి గారిని తీసుకుందాం. ఏ రోజైనా ఎక్కడైనా ఏదైనా ఒక ఇప్పటి వరకు ఆయన రాజకీయ జీవితంలో రెండుసార్లు కేంద్ర మంత్రి పదవి చేసిండు.
అవును
ఇప్పటి వరకు ఏ రోజైనా రెండుసార్లు మూడోసారి ఇది ఎప్పుడైనా సరే ఏ రోజైనా సరే ఆయన నుంచి ఒక్క కాంట్రవర్సీ అయినటువంటి మాట కూడా రాలే. మరి కేంద్ర మంత్రిగా ఏంటంటే మనము రాగద్వేషాలకు అతీతంగా ఉంటామని మనం ప్రమాణ స్వీకారం చేస్తాం. రాగద్వేషాలకు అతీతంగా మనము పాలన నడిపిస్తాం. భయం కానీ ఆశ్రిత పక్షపాతం కానీ చూపకుండా నేను నా ముందుకు వచ్చిన విషయాలు ప్రజల మేరకే, అవసరాల మేరకే నేను చేస్తానని చెప్తున్నాను. మరి మంత్రి గారు ఈ విషయంలో, సహాయ మంత్రి గారు ఇటువంటి వ్యాఖ్యలు ఏంటంటే అటు వాళ్ళ ప్రభుత్వానికి వాళ్ళ పార్టీకి ఉపయోగపడవండి, వ్యక్తిగతంగా తనకు కూడా ఉపయోగపడవు, తనకు కూడా ఉపయోగపడవు.
హ్మ్.
కాబట్టి మా విజ్ఞప్తి ఏంటంటే అలాంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. మళ్ళీ మీ మీడియా ఛానల్ కూడా ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, సమాజంలో కొందరు ఫెమిలియర్ వ్యక్తులు, ఇలాంటి వ్యక్తులు, గద్దర్ లాంటి వ్యక్తులు ఇప్పటికీ జానపద పాటల్లో ఆయన బ్రతికే ఉన్నట్లు లెక్క. వాళ్ళపైన ఏదైనా వ్యా
తప్పకుండా ఆయన పాటలు వింటేనే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఊపు అనేది వస్తుంది ఖచ్చితంగా.
వస్తుంది వస్తుంది ఇలాంటి వచ్చేటటువంటి ఇలాంటి వ్యక్తుల విషయంలో ఏదైనా మాట్లాడినా, ఏదైనా తప్పు ప్రాపగండా బయటకు వచ్చినా మేడం, వాటిని మీ మీడియా వాళ్ళు కూడా ఎక్కువ శాతం దాన్ని చూయించొద్దు అని నా విజ్ఞప్తి.
హ్మ్.
ఎందుకనంటే అది సమాజానికి ఉపయోగపడేది కాదు. అది నష్టదాయకమైన అంశాలని తీసుకొచ్చి చెప్పడం వల్ల ఆయన్ని ఆయన అభిమానుల్ని బాధ పెట్టినట్టే, మరొక విధంగా చెప్పాలంటే ఆ పార్టీకి ఆ మాట్లాడిన వ్యక్తికి కూడా నష్టమే తప్ప వేరే ఉపయోగం ఏమీ లేదు.
హ్మ్.
ఇక రాజకీయ పార్టీలు ఏంటంటే ఎవరంతుకు వాళ్ళు పూసుకొని అసలైన వ్యక్తికి గౌరవం ఇవ్వటం తక్కువ పక్కన పెట్టేసి తర్వాత పార్టీల పరంగా పూసుకోవటం ఎక్కువైపోవటం వల్ల ఏమవుతుందంటే అది ఒక ప్రాపగండలా ఒక ఇష్యూగా మారుతుంది తప్ప నిజంగా ఆ వ్యక్తులకు మనం ఇచ్చే గౌరవం కాదు.
అవును.
సో ఆ వ్యక్తి ఏ వ్యక్తి మాట్లాడినా అంత పెద్ద వ్యక్తుల గురించి ఆ వ్యక్తుల్ని ఆ మాటలను మనం సమంజసమైన కాదుగా తీసుకొని మనం వాటిని ఇంకా మళ్ళీ ప్రచారంలోకి తీసుకురాకుండా అంతటితో ముగించాలి. ఆ ఆ ఇష్యూని అంతటితో ముగిస్తే సమాజానికి శ్రేయస్సు జరుగుతుంది.
హ్మ్.
మంత్రి గారు కూడా ఖచ్చితంగా ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. ఆయనకి మంచిది, ఆయన పార్టీకి మంచిది.
అంటే అంటున్నారు కదా సార్, మేము పక్కా అవార్డు అయితే ఇవ్వము అనడం అనేది ఎంతవరకు సమంజసం అంటారు సార్?
అది రాజ్యాంగబద్ధంగా సరైనది అటువంటి విషయం కాదు. నేను ఇందాకే చెప్పాను, సహచర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు అలా చేయరు, అలా ఏ రోజు మాట్లాడలేదు.
ఓకే. హ్మ్.
ఇదేంటంటే ఈ విధంగా మాట్లాడతాం. ఇప్పుడు గతంలో ఎన్నో ఇష్యూస్ ఉండొచ్చు, ఏవైనా జరిగి ఉండొచ్చు. ఆ విధమైన మాట్లాడటం వల్ల పార్టీ నష్టాన్ని మూటగట్టుకుంటుందే తప్ప బండి సంజయ్ గారు పార్టీకి మంచి చేయలేరు, వ్యక్తిగతంగా మంచి రాదు, సమాజానికి కూడా మంచి చేసినట్టు కాదు. వారు కూడా వీటిని అబ్జర్వ్ చేసి అనుకున్న అన్న మాటల్ని వెనక్కి తీసుకుంటే సమాజానికి మంచిది, అతనికి మంచిది, వాళ్ళ పార్టీకి మంచిది. దీన్ని కూడా మనం ప్రొలాంగ్ చేయకుండా, ప్రాపగండాగా ముందుకు తీసుకెళ్లకుండా ఇంతటితో ఆపేస్తే సమాజాన్ని అందరికీ బాగుంటుందని సందర్భంగా తెలియజేస్తూ, ఎలా అయినా తెలంగాణ ప్రజల జానపద కళల్లోంచి, జానపద సాహిత్యం నుంచి గద్దర్ని తీసేయలేరండి.
హ్మ్.
ఇక అలాంటి వాటి గురించి టాపిక్స్ ఈ డిస్క ఎక్కువగా ఆ ప్రాపగండాన్ని పెంచడం కూడా సమంజసం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అట్లే.
Thank you Sriram గారు. జేఏసీ నాయకుడిగా అయితే మా ప్రజలందరికీ కూడా ఒక మంచి అయితే సమా సమాధానం అయితే ఇచ్చారు. సో ఇదండి ఇప్పటివరకు ఇవాల్టి ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.